బాలాజీ డైరీ ఫామ్లో చిన్న రైతుకు చిన్న రైతు పశువులు ఉంటాయి, పెద్ద రైతుకు పెద్ద పశువులు ఉంటాయి.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
dairy ఫామ్లు కానీ చిన్న రైతులు మోతాదుగా తీసుకొని సాకునే దానికి కూడా బాలాజీ డైరీ ఫామ్లో
ఇప్పుడు మీరు చూస్తున్న ఆవులు బాలాజీ డైరీ ఫార్మ్ పుంగనూరువి. కావాల్సిన వాళ్ళు బాలాజీ అన్న సంప్రదించండి. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి.
డైరీ ఫామ్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి డైరీ మెయింటెనెన్స్ వాటి పరంగా ఉంటాయి సేల్స్.
డిస్ప్లే అవుతున్న నంబర్ని కాల్ చేయండి. డిస్ప్లే అవుతున్న నంబర్కు బాలాజీ అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి.
చిన్న రైతులు ఏదైనా ఒకటి రెండు సాకుకొని ఇంటి దగ్గర పాడి తీసుకునే వాళ్ళకి చిన్న పశువులు ఉంటాయి.
బాలాజీ డైరీ ఫామ్ పుంగనూరులో.
చూడండి, జెర్సీ నెంబర్ 1 క్వాలిటీ అండి. దాని అండర్ కండిషన్ కానీ దాని ఇది కానీ నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయండి జెర్సీలో కూడా. చూడండి, దాని పొదుగు, దాని పాలనరాలు అన్నీ చూడండి కావాలంటే. ప్రతి ఒక్క ఆవు ఎండలో తిరిగి మేసేటివే పశువులే ఉంటాయండి మన దగ్గర. రైతుకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఎండలో తిరిగి మేసే పశువులే మన దగ్గర ఎప్పుడు ఉంటాయి. చూడగలరు ఏ విధంగా మేస్తున్నాయి ఏం కథ అనేసి. క్వాలిటీ ఎప్పుడు నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. జెర్సీ ఒక ఆవు ఉంది, పూటకి 9-10 లీటర్లు ఇచ్చిందండి జెర్సీ, మంచిదండి, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి, ఆరాంగా దానాలు పెట్టాం, పశువులన్నీ తిరిగి మేసి పడుకో ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయి ఏంటి, దాని టెక్స్చర్ ఏంటి, ఏం కథ అనేసి. హై చూడండి, ఈరోజు బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. 25వ తేదీ 5వ నెల చూడొచ్చు, శనివారం ఈరోజు కొత్త పశువులు వచ్చినాయి. పశువులు అనేటి నెంబర్ 1 క్వాలిటీ వచ్చింది. వాటి అండర్ కండిషన్స్ కానీ బాడీ విధంగా కానీ ఏ విధంగానే చూసుకోండి.
ఇది 6 పళ్ళ మీద ఉందండి. రోజుకి 25 లీటర్లు పాలు వస్తుంది ఖచ్చితంగా. క్రాస్ బ్రీడు, ప్రతి ఒక్కదానికి ఎండకి కానీ గాలికి వానకి బాగా తట్టుకుంటుంది పశువు. ఇది 2 పళ్ళ మీద ఉందండి పశువు, రెండే రెండు పళ్ళు, తొలిత తొలిపేయ. చూడండి అండర్ కండిషన్ కానీ దాని బాడీ స్ట్రక్చర్ కానీ. ఈనడానికి ఇంకొక 10 డేస్ పడుతుంది. హై చూడండి, పళ్ళు రెండే రెండు పళ్ళు అండి. కావాల్సిన వారు బాలాజీ డైరీ ఫామ్కి సంప్రదించండి. 365 రోజులు బాలాజీ డైరీ ఫామ్లో పశువులు అనేది దొరుకుతాయి. గుడ్లమాయికి సన్నుకి ఏ విధమైన ప్రాబ్లం వస్తే రిటర్న్ తీసుకొని ఆవు ప్లేస్లో ఆవు కావాలంటే ఆవుని ఇస్తాం, లేదంటే వాళ్ళ పైసలు కావాలంటే వాళ్ళ పైసలు ఇస్తాం. వీటికి మాత్రం షూర్ గ్యారంటీ ఉంటుందండి గుడ్లమాయికి సన్నుకి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ఇంకా ఆవులు ఉన్నాయి, బయట ఉన్నాయి, చూపిస్తాను. ఆవులు మేస్తున్నాయి, బయట మేస్తున్నాయి. దగ్గరకు పోయి వీడియో తీస్తాను, దగ్గరకు పోయి వీడియో తీస్తాను. ఒక్క నిమిషం అండి.